ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ మూడవ తేదీన అంటే మంగళవారం రోజు తులారాశి వారికి ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ కల అనేది నెరవేరబోతుంది. మరి ఇంతకీ తులారాశి వారికి సంబంధించి జూన్ మూడో తేదీ అంటే మంగళవారం రోజు ఏ వ్యక్తుల ద్వారా మీ కల అనేది నెరవేరబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అదేవిధంగా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
రాబోయే రోజుల్లో మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉన్నాయా, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, రాబోయే రోజులు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. అయితే కుజుడు సింహరాశిలోకి ఆల్రెడీ ఇప్పటికే ప్రవేశించడం జరిగింది. కేతువు కూడా ఇప్పటికే సింహరాశిలో సంచారం మొదలుపెట్టాడు. కేతువు కుజుల సంయోగం కారణంగా కొన్ని రాశుల్లో జన్మించిన వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. కుజ కేతు యోగం కొన్ని రాశులకు అదృష్టాన్ని, మరికొన్ని రాశులకు దురదృష్టాన్ని కలిగిస్తుంది. అయితే కుజ కేతు యోగం కారణంగా అదృష్టాన్ని పొందే రాశులలో ఒకటి ఈ thularasi. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. కుజ కేతు యోగం కారణంగా thularasi జాతకులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎంతో ప్రయోజనకరంగా ఈ యొక్క రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఈ thularasi వారు ఈ టైంలో అనేక బెనిఫిట్స్ను పొందుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క ఈ తులారాశిలో జన్మించిన జాతకులు కుజుడు కేతు మూడో ఇంట్లో కలయిక అనేది జరగటం వల్ల దీని కారణంగా వీరిలో ధైర్యం అనేది పెరుగుతుంది. వివిధ ఒప్పందాల కారణంగా వీరు విజయం సాధించే అవకాశం ఉంటుంది. కుటుంబంలో తోడబుట్టిన వారి నుంచి సపోర్ట్ లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల మద్దతు అనేది లభిస్తుంది. కెరీర్ అనేది మెరుగుపడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. thularasi వారికి రాబోయే రోజుల్లో అదృష్టం బాగా కలిసి రాబోతుంది.
ఆస్తులు కొనుగోలు వల్ల అనేక బెనిఫిట్స్ వీరికి దక్కబోతున్నాయి. దానివల్లే అదృష్టం పట్టుకుంటుంది. మంచి డీల్ కుదుర్చుకుంటారు. ఒక రకంగా thularasi వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అయితే జాగ్రత్తగా చూసుకుంటే అన్ని పనులు మంచి ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. దుబారా ఖర్చులు నియంత్రించుకోవాలి. జీవితంలో మీకు సంబంధించి రాశివారు మంచి స్థాయికి చేరాలంటే మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. అన్ని విషయాల్లో నియంత్రణ అవసరంతో పాటుగా కొన్ని పనుల్లో మీకు సమతుల్యత పాటించాల్సి ఉంటుంది. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. thularasi వారు ఆర్థికంగా ఈ యొక్క రాశి వారికి ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇక ఈ సమయంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులన్నిటినీ పూర్తి చేస్తారు. thularasiలో ఆదాయ మరియు లాభగృహంలో కుజ కేతుల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. పదోన్నతులు వస్తాయి. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయంగా మంచి మీరు అభివృద్ధి చెందేందుకు అన్ని రకాలుగా మీకు చాలా కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో thularasi వారి యొక్క ప్లాన్, ప్రణాళికలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. అంటే మీరు ఏదైనా ఒక విషయానికి సంబంధించి అండ్ ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ పెట్టి అందులో మీరు బ్రా విడివిడిగా ఏమైనా మీకు బిజినెస్ని ఎలాబరేట్ చేయాలనేసి ఏవైనా కనుక ఒకవేళ మీరు బ్రాంచెస్ పెట్టారనుకోండి, ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇంకా స్టార్ట్ చేయాలనుకున్నారు మాత్రమే అంతే. ఇలా అనుకున్నారనుకోండి, అవి ఒక రకంగా చెప్పాలంటే స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే కార్యరూపం దాల్చుతాయంటే వాటిని మీరు ఏ విధంగా ఎక్కడెక్కడ బ్రాంచెస్ పెట్టాలని అనుకున్నారో అవి స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ఏదైనా మీరు పని అనుకోగానే వాటికి మీరు ఒక పునాది అనేది ఈ సమయంలో వేయబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కుజాకేతుల సంయోగం జరుగుతున్న కారణంగా వ్యాపార సంబంధమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఉత్తమ సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగుంటుంది, సహకరిస్తుంది. భాగస్వామ్య వ్యాపార ఒప్పందాల నుంచి ముందస్తు లాభాలు పొందే ఛాన్స్ ఉంది. వివిధ వనరుల నుంచి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అదృష్టం మొత్తం ఈ రాశి వారి వైపే తిరుగుతూ ఉంటుంది. ఏ పని తలపెట్టినా సక్సెస్ తథ్యమని చెప్పుకోవాలి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులు ఏవి ఉండవు. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. కొత్త వ్యాపారం గురించి ఆలోచిస్తుంటారు. పూర్తి స్థాయిలో సక్సెస్ సాధించేందుకు శక్తి అన్ని రకాల శక్తులు కూడా అంటే శక్తియుక్తులన్నిటిని కూడా ఉపయోగించి మంచి పేరు తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులకు వేతనం పెరిగి పదోన్నతులు అనేవి లభిస్తాయి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు.
జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఆనందం వెలువరిస్తుంది. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు పూర్తవుతాయి. పెండింగ్ పనులు పూర్తి కావడానికి అంటే మీరు పూర్తి చేయడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో పెద్దల అనారోగ్యం తగ్గిపోతుంది. దాంతో మీరు ఊపిరి పీల్చుకున్న వారు అవుతారు. అప్పుడు మీరు చాలా సంతోషంగా ఉంటారండి. ఇక కొత్తగా అవకాశాలు అనేవి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు మీకు జరుగుతాయి. ఇక కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కాస్త ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీని ద్వారా ఆదాయం పెరగడంతో పాటు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనలాభం భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ ఈ యొక్క జూన్ నెలలో రాశులను మారుస్తాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలోనే పూర్తవుతాయి. ఎదురయ్యే సమస్యలను చాలా సులువుగా అధిగమిస్తారు. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఇవి పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ప్రధానమైన పనులన్నింటిని కూడా పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. thularasi జన్మించిన జాతకులకు కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులు ఏవి ఉండవు. అదేవిధంగా జూన్ మూడో తేదీ మంగళవారం ఈ యొక్క thularasi వారికి ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ కల అనేది నెరవేరబోతుంది. ఇది ఎలాగో ఇప్పుడు చూద్దాం. జూన్ మూడో తేదీ మంగళవారం thularasi లో జన్మించిన జాతకులకు మీకు అదృష్టం అనేది స్టార్ట్ అవుతుందండి. ఏ రూపంలో అంటే మీ కొలీగ్స్ రూపంలో. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎవరైతే మీలో ఉద్యోగం చేస్తూ ఉన్నారో thularasi వారు, అటువంటి వ్యక్తులు జూన్ మూడో తేదీ ఈ యొక్క మంగళవారం నాడు thularasi వారికి మీకు ఇద్దరు కొలీగ్స్ ద్వారా మీ కళ అనేది నెరవేర్చుకోబోతున్నారు. ఎందుకు, ఏ విధంగా మీ కళ అంటే, మీరు ఏదైతే ఎక్కువ డబ్బులు సంపాదించి లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో అందుకు మీ కొలీగ్స్ మీకు మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే, మీరు ఈ యొక్క రాశిలో thularasi జన్మించిన జాతకులు వ్యాపారం పెట్టి ఒక వెల్ సెటిల్ అవ్వాలి లైఫ్లో అనుకునే మీరు ఈ యొక్క మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క కొలీగ్స్, మీ కొలీగ్స్ ద్వారా మీరు అధిక మొత్తంలో వారి హెల్ప్ ద్వారా మీరు అధిక మొత్తంలో డబ్బులు సంపాదించి మీరు ఒక మంచి బిజినెస్ పెట్టి పైకి రావాలనుకుంటున్న మీకు మీ మీ యొక్క ఇద్దరు వ్యక్తులు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారండి. అందువల్ల మీరు ఒక చక్కటి బిజినెస్ పెట్టి మీరు జూన్ మూడో తేదీ ఈ యొక్క thularasi జన్మించిన జాతకులు మీ కళని నెరవేర్చుకోవడానికి ఒక పునాది అనేది పడుతుంది. దాంతో మీకు హోప్ వస్తుందండి. లైఫ్లో ఏ విధంగా ఎదగలగచ్చు, మీరు మీ యొక్క కళ ఏ విధంగా నెరవేరుతుంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. సో చూసారు కదా thularasi వారు జూన్ మూడో తేదీ మంగళవారం thularasi వారు మీ విషయంలో ఏ వ్యక్తుల ద్వారా మీ కళ నెరవేరబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.